ఈరోజు అనుకోకుండా ఒక ఫోన్ అయితే వచ్చింది. Hi friends, welcome back to Mahindra tractor drivers. ఈరోజు అనుకోకుండా ఒక ఫోన్ అయితే వచ్చింది. మా ఊళ్ళో ఒక బండి అతను ఫోన్ చేసి నా బండి సెల్ఫ్ లేస్తలేదు, నువ్వు తీసుకురా అని చెప్పి పిలిచిండు. నా పక్కకే ఒక ఇరవై కిలోమీటర్లు ఇరవై అడుగుల దూరంలో ఉంది బండి. సీనియర్ డ్రైవర్ అన్న మనం కూడా అట్లా ఎందుకంటే బండి తెచ్చింది. బండి సెల్ఫ్ లేస్తలేదు అంటే నేనే నేనే టూషన్ అయితే కొత్త బండి కదా, కొత్త మోటార్ పెడితే మళ్ళీ లోడ్ పోతుందని టూషన్ బండి పోయినా. చూడండి కొత్త బండి, పెద్ద బండి. ఇది మన బండి same H P forty seven H P. పోయిన బండి రివర్స్ అయితే పెడతాను, దానికైతే టోషన్ తీసుకుని వచ్చింది, ఇంకా రాలేదు. పోయినాక అనేటప్పుడు మంచి చిన్న గొడవ అయిన ఉంటే నేను బండి కొత్తగా వేసుకున్నప్పుడు వేరే బండి బానట్కు దెబ్బ తాకిచ్చిన ఉంటే నేను బండి అయితే రివర్స్ పెట్టుకున్నా. టోషన్ అయితే సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయింది. దీన్ని పసుపు అయితే పెట్టిండు, అది నిండింది. వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తారట. చూడండి బండికి, ఇది మన బండి పెద్ద బండి, టైర్ చూడండి పెద్ద ఉంటాయి. ఇది కొంచెం, ఇది కూడా సేమ్ హెచ్పి కానీ టైర్ అయితే కొంచెం చేంజ్ ఉండే. మన ముంగడి పెద్ద టైర్లు, చిన్న టైర్లు, చిన్న టైర్ బండికి లోడ్.